హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వైజయంతి నిషికతో మాట్లాడుతూ, పాప మమ్మీ, మనం చెప్పిన మాటలన్నీ పరంధామయ్య నమ్మేశాడు. ఆ కౌశికి ఏమో కోపంతో వాళ్ళ మామయ్యని లేకుండా చేసేసింది. ఇలాగే అమ్మి కొద్ది కొద్దిగా ఆ సురేష్తో కూడా దూరం చేయాలి, విడాకులు తీసుకునేలా చేయాలి. అప్పుడే కదా అమ్మి ఈ ఆస్తి మన సొంతమవుతుంది. లేకపోతే అమ్మి కౌశికి ఏమో తన అత్తగారింటికి పోతే మన పరిస్థితి ఎలా అమ్మి? అక్కడ సంతోషంగా ఉండకూడదని ఇలా ప్లాన్ చేశానమ్మి. అమ్మో అమ్మి, ఒక విషయం గుర్తొస్తే చాలా భయంగా ఉంది. ఆ కీర్తికేమో చెవులు వినపడదు, మాట కూడా మాట్లాడదు. అదే చేసిన విషయం నేనని తెలిస్తే ఇక నన్ను ఉంచుతుందా? అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. అలా వైజయంతి మాట్లాడుతుంటే ఇవన్నీ కౌశికి విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు నా మీద ప్రేమ చూపించింది ఆస్తి కోసమా? నేను నిన్ను సొంత తల్లిలా అనుకున్నాను, కానీ నాకు ఇంత ద్రోహం చేస్తావనుకోలేదమ్మా. ఈ చేతులతో మా మామయ్య నేను పొట్టన పెట్టుకున్నాను. అంతా నీ వల్లే అమ్మా, నీ మాటలు నమ్మాను. సవితి తల్లి చెడు కోరుకుంటుందని ఇప్పుడే అర్థమైందమ్మా. నేను నా సొంత తల్లిలా అనుకున్నాను. అలా కౌశికి అంటుంటే వైజయంతి చాలా టెన్షన్ పడిపోతుంది. ఇదంతా వైజయంతి కలగని గట్టిగా అరవడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వైజయంతి దగ్గరికి వస్తారు. ఏమైందమ్మా, ఎందుకట్లా గట్టిగా అరిచావు? ఏమైంది అత్తయ్య, ఎందుకలా ఉలిక్కిపడ్డావు? అసలు ఏం జరిగింది? అమ్మో, నాకు వచ్చిన కల ఈ అమ్మికి తెలిసిందంటే ఇక పరంధామయ్య కథే నాకు పడుతుంది. అంటే ఏం లేదమ్మీ, నీ గురించి ఆలోచిస్తున్నాను కదమ్మీ, అందుకే ఇలా ఉలిక్కిపడి లేశాను. ఇది ఇలా ఉండగా హాల్లో అందరూ తింటుంటే, అయినా మా అక్క కేసు రేపు క్లోజ్ అవుతుంది కదా. ఇక వైజయంతి మాట్లాడుతూ, 302 సెక్షన్ కింద 7 ఏళ్ల జైలు శిక్ష ఉంటుందంట కదా. ఇంతలో జేడీకేడీ వచ్చి, సెక్షన్ల గురించి శిక్ష గురించి బాగా తెలిసినట్టుంది కదా వైజయంతి గారు. ఇంట్రాగేషన్ చేద్దామా కౌశిక్ గారు? అయినా ఇంట్రాగేషన్ నాతోనెందుకు చేస్తారు? ఎందుకంటే పరంధామయ్య కేసుని జేడీకి ట్రాన్స్ఫర్ చేశారు. ఇక నిషిక భయపడుతూ, వాళ్ళు కానీ కలిసిపోతే ఇక మనకు నిద్ర కూడా పట్టదు అని అనడంతో వైజయంతి ఇంకా బాధపడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? కౌశికి బెయిల్ నుంచి బయటికి వస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి.